అరే ఖాళీగా ఉన్నాం కదా, పోయి బిర్యానీ తినొద్దాంపా దా.
వద్దురా, నాకు తలకాయ నొచ్చినట్టు అవుతుంది. ఇలా ఒక్క పొద్దున్న అంత గాబర గాబర అవుతుంది. కావాలంటే నువ్వే పో.
మరేమన్నా పలారం చేసినావా లేదా?
హా, చేసిన. పొద్దున్నే గ్లాసుడు చాయ్లా రెండు ప్యార్లేజీ బిస్కెట్లు ముంచుకొని తిన్నా. తర్వాత మా అమ్మ ఇంత టమాటా తొక్కు చేస్తే అందులో నాలుగు రొట్టెలు పెట్టుకొని తిన్నా. నోరంతా చేదు చేదుగా ఉందని, తలకాయ నొత్తందని బయట నుంచి అయితే ఒక ప్లేటు కట్లీస్ పెట్టుకొని తిన్నా.
వామ్మో,
మళ్ళా మా అమ్మ దొడ్డు రవ్వ చేస్తే కొద్దిసేపటికి అది తిన్నా. మళ్ళా మా అమ్మ ఇప్పుడు సద్ద ముద్దలు చేసిందంట, అది పోయి తినాలిరా. ఒక్క పొద్దున్న కదా అంత తలకాయ కళ్ళు తిరిగి పొద్దున్న కదా అంత తలకాయ కళ్ళు తిరిగినట్టు అవుతుంది. పోయి ఇంత తినాలి.
ఇదేం ఒక్క పొద్దురా కడుపు నిండా తిని గట్టబోతున్నావు, మళ్ళా కళ్ళు తిరుగుతున్నాయట ఒక్క పొద్దట.
పోతరా, పోయి ఇక తింటా కొంచెం.